Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రం వైపుగా అయితే మనకు ఈ రోజు రాత్రి 10 గంటల నుండి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మనకు తుఫాన్ అనేది ప్రజెంట్ ఇప్పుడు గత వీడియోలో మనకి ఎక్కడ ఉండింది, ఇప్పుడు మనకు ప్రజెంట్ ఎక్కడ వరకు మూవ్ అయింది, అయితే ఈ మూవ్ కావడంతో మనకు ఏ జిల్లాల్లో ఈ రాత్రికి వర్షాలు అనేది బీభత్సంగా ఉంటాయి ఏంటంది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు తుఫాన్ ఎక్కడ ఉందో చూపిస్తానండి. చూసుకున్నట్లయితే చూడండి, మనకు తుఫాన్ అనేది ప్రజెంట్ వచ్చేసి ఆ పుదుచ్చేరి క్రాస్ చేసిందండి. ఇక్కడ మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ప్రజెంట్ వచ్చేసి పుదుచ్చేరిని అయితే క్రాస్ చేసింది ఇక్కడ తుఫాను. అయితే ఈ తుఫాను క్రమేణా మనకేంటంటే ఈరోజు ఆల్మోస్ట్ ఏంటంటే 11 గంటలు ఆ సమయంలో ఇక్కడైతే మనకు చెన్నైకి దగ్గరగా అయితే వెళ్తుంది. సో దీని కారణంగా ముఖ్యంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎఫెక్ట్ వచ్చేసి మనకు ఈ 3 జిల్లాలపైన అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా పైన ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అలాగే తిరుపతి జిల్లా పైన కూడా మనకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక మనకు చిత్తూరు జిల్లా కానివచ్చు, సో చిత్తూరు జిల్లా పైన కూడా మనకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక మనకు ప్రకాశం జిల్లా కానివచ్చు, ఇక మనం రేపు వచ్చేసి మనకు కడప జిల్లాలో ఈ విధంగా మనకు భారీ వర్షాలు అయితే పడతాయండి. అయితే మనకు ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాకు మాత్రం రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. అక్కడ స్కూల్స్ కూడా అయితే క్లోజ్ చేయించేశారు ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి ఈ ఉరుములు పిడుగులు కూడా మనకు ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఉంటాయి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే మనకు ఈ ఉరుములు అనేవి ప్రజెంట్ వచ్చేసి మనకు ఇక్కడ చెన్నైలో మాత్రమే అయితే ఉన్నట్టుగా ఇక్కడ సముద్రం వైపు, అలాగే మనకు చెన్నైలో మాత్రమే ఈ ఉరుములు మరియు పిడుగులు అనేది ఏర్పడతాయి. ఇక నెల్లూరు జిల్లాలో పిడుగులు పడవు. అలాగే నెక్స్ట్ వచ్చేసి తిరుపతి జిల్లా కానివచ్చు, ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఏంటంటే పిడుగులు అనేవి చాలా వరకు తక్కువ, సైలెంట్గానే వర్షం అయితే పడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఇక్కడ ఎల్లో ఎక్కడైతే ఉందో అక్కడ ఎక్కువ వర్షపాతం. ఇక్కడ మనకు నెల్లూరు జిల్లాలో మాత్రం బీభత్సకరమైనటువంటి వర్షం అయితే ఉంటుంది. అలాగే తిరుపతి జిల్లాలో మనకు బీభత్సకరమైనటువంటి వర్షం అయితే ఉంటుంది. ఇక మనకు ఒంగోలు సైడ్ కూడా మనకు వర్షపాతం అనేది భారీగా అయితే ఉంటుంది. ఇక మనకు చెన్నైలో మాత్రం దుమ్ము దులిపేస్తుందండి వాన ఈరోజు రాత్రి. అయితే జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో సో నీళ్లు ఎక్కడైతే మనకు వస్తాయి అని మీకు డౌట్ వస్తే కనుక అలాంటి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు చేరిపోండి. సో ఈ రోజు మనకు బీభత్సకరమైనటువంటి వర్షం అయితే ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు రేపు వర్షాలు ఎక్కడ పడతాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Thanks for watching this video. All the best.